న్యూస్ ప్రజాహితం ప్రగతిశీలం జీవన్రెడ్ టెంపుల్ బాగున్నారా ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాప్లెట్లు వంచి చేపించి ఏదో బీజేపీలో సస్పెండ్ అయిన వాళ్ళని పట్టుకొని తలగబెట్టించి తలగబెట్టించిన వాళ్ళకి పోలీస్ కేసులు కాకుండా చూస్తా అని చెప్పినట సరే అంకుల్ నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంకుల్ మీరు ఎక్కడ కనబడ్డా నాకు జగిత్యాలు వచ్చినప్పుడు కానీ ఏడ పడ్డా అందరి ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటాం మీ దగ్గర అందుకని అహంకారం అనిపించింది రెండోది రెండవది లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు మూడు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు జగిత్యాలు వచ్చినట్టు అట్లా ఇప్పుడు ఈ మధ్య లేదు మీ మీ చెప్పు చేతల్లో నడుస్తలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచినాం కాబట్టి ఐదైదు సార్లు మా మీద అటాకులైనా మా ప్రాణాల మీద మా ఇన్నళ్ల మీద అటాకులైనా దగ్గరుండి పార్టీని పెంచినాం కదా అందుకనే అహంకారం అనిపిస్తుంది మీకు ఎందుకు అనిపిస్తున్నా అహంకారం మూడోది ఈ ఒంట్రీ ఏంటి నేను అద్దాలు పెట్టుకున్నాను అద్దాలు పెట్టుకుంటే నా కనులు సల్లగా ఉంటే ఎండవ్ బయట ఏంటి ఉంటుంది సెల్లగా ఉంటుంది అని పెట్టుకుంటా మీ తమ్ముడు గేమ్లో వచ్చింది నేను అద్దాలు పెట్టుకుంటే చెప్పండి అయినా మీరు రెండు వేల పద్నాలుగులో నాకు గుర్తున్నది మీ ప్రియమిత్రుడు డి శ్రీనివాస్ కొడుకుని నేను అప్పట్లో రాజకీయాల్లో కూడా లేకుంటే లాస్ట్ ఎలక్షన్ అని నిలబడతా అన్నారు రెండు వేల పద్దెనిమిదిలో లాస్ట్ ఎలక్షన్ అన్నారు తర్వాత పంతొమ్మిదిలా ఎమ్మెల్సీ అయినరు మీకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు పంతొమ్మిదిలో కాదు రెండు వేల ఇరవైలో అయినరు ఎమ్మెల్సీ ఇరవై ఆరు దాకా ఎమ్మెల్సీ ఉన్నారు మీకు తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఎమ్మెల్యే లాస్ట్ ఎలక్షన్ అన్నారు గెలిస్తే మంత్రి అవుదామనుకున్నారు కానీ జగిత్యాల ప్రజలు మిమ్మల్ని మళ్ళీ పద్దెనిమిదిలో అరవై వేలతోటి ఇరవై మూడుల ఇరవై వేలతోటి మీరు మిమ్మల్ని ఓడిచ్చి ఇప్పుడు మళ్ళా ఎంపీ నిలబడుతా మళ్ళా లాస్ట్ ఎలక్షన్ అంటారు మీరు అంటే మీరు మీ పార్టీ మీ ఇష్టం ఇష్టంగా నాకు ఒక కథ యాదకి వచ్చింది కథ కాదు నిజమేది లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రి ఉండే రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఆ టైంల తొంభైల మళ్ళ ఆయన మంత్రి ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ తర్వాత యూపీఏ గవర్నమెంట్లు వివిధ వివిధ పోర్ట్ఫోలియోలలో రైల్వే స్టేషన్ డేట్ కరెక్ట్ లేదు కానీ అప్పట్ల బాగా దొంగతనాలు అవు రైళ్ళల్లో అయితే రైల్వే ఆఫీసర్లందరూ రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర పోయినట్టు పోయి సార్ ఈ పలానా స్టేషన్ల ఎప్పుడు వచ్చి బండి నిలబడ్డారు లాస్ట్ లాస్ట్ దొంగలు పడుతున్నారు సార్ దొంగలు పడి దోసుకుంటున్నారు ఇప్పుడు లాస్ట్ భోగి టార్గెట్ చేస్తున్నారు లాస్ట్ భోగి ఏమో స్టేషన్ బయట ఏటో మూలకే ఆగి ఉంటుంది స్టేషన్ లో ట్రైన్ వచ్చినప్పుడు వీళ్ళు స్టేషన్ లో ఉన్న స్టేషన్ మాస్టర్ పోలీసు వాళ్ళని తీసుకుని ఉరికే వారు దొంగలు వారిపోతున్నారు అంటే లాలు ప్రసాద్ అన్నట ఇంత పంచాయతీ ఎందుకే గమన లాస్ట్ భోగి కదా అన్నమాట గంటలో ఉంది పరిస్థితి అంకుల్ మీరు పెద్దలు నేను మీ పొడుగు లెక్క పొడుగు వయసు నేను ఎలక్షన్లో ఓట్లాడితే కొట్లాడతాం ఏమి ఇబ్బంది లేదు మంచి కొట్లాడతాం ముందాగా కొట్లాడతాం కానీ మీ ఇంటి వాళ్ళకి చెప్పులని కోసం ఇట్లా చిన్న వ్యవహారాలు చేయొద్దని చెప్పి నా బాజాప్త భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ తోటి ఈక్వల్గా ఓట్లు తెచ్చినాం కదా ఎలక్షన్లలో అసెంబ్లీలో ఇక పార్లమెంట్ లాంటివి ఏడదట్టుకుంటున్నాను నేను చేసిన వాగ్దానాన్ని చేస్తాయి మీరు నలభై ఐదేళ్ళు చేయలేని మీ పార్టీ మీరు నేను తెచ్చిపెడితే రైతులకి ఇప్పుడు అంతా అవన్నీ నేను చెప్పిన పైన నేను చేసిన నేను పార్టీని పెంచుకున్నా ఇవన్నిటితో పాటు రామమయం ఉన్నదంతా మోడీమయం ఉన్నది రామమయం ఉన్నది హరహర మోదీ గర్గర్ మోదీ ఉన్నది ఇవన్నీ కలిసి వస్తే మీకు బాధ మళ్ళా మళ్ళీ ఈ లాస్ట్ ఎలక్షన్ మళ్ళీ లాస్ట్ టైం ఓడిపోతామో మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎలక్షన్ ఉంటుందో తెలియాలి మనకి కాబట్టి ఇవన్నీ వద్దు మీరు పెద్ద మనుషులు మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి మనం ఇద్దరం ఎలక్షన్లు కొట్లాడినా కూడా నేను వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొట్లాడాలి అట్లా హుందాగా చేసుకోవాలి రాజకీయాలు ఈ రంకులు మీ తమ్ముడికి ఎప్పుడు రిజరా ఈ చిల్లర పన్ను పని చేయమని చెప్పారు భారత్ మాతాకి జై నా బీపీ నైన్ టైమ్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట బెన్ను క్లిక్ చేయండి